Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం దేవులపల్లి దుర్గా ప్రసాద్ గారు రాసిన మాతో చెప్పొచ్చుగా అనే కథ విందాం. నాతో వస్తావా? నడకైతే రాను. అబ్బా, నా సైకిల్ మీద తీసుకెళ్తాలేరా. అలా అయితే ఎంత దూరమైనా వచ్చేస్తాను, పద. అలా స్నేహితులు రవి, రాజు తాముండే ఇళ్ల పరిసరాల నుండి బయలుదేరారు. రాత్రి 8 గంటలైంది. పిల్లలిద్దరూ ఎక్కడికి వెళ్ళిపోయారో తల్లిదండ్రులు గాబరా పడుతున్నారు. శ్యామలరావు గారు, నేను నా స్కూటర్ మీద బస్టాండ్ వైపు వెళ్తున్నా, మీరు ఆ సినిమా హాల్ వైపు చూడండి. అలాగే. రాత్రి 10 గంటలకి రాజు, రవి ఇంటికొచ్చారు. 10th క్లాస్కి వచ్చారని వదిలేశారు, కానీ వాళ్ళిద్దరికీ బడిత పూజ జరిగిపోయేదే వాళ్ళ ఇళ్లల్లో. ఎక్కడికి వెళ్ళారా అని పెద్దవాళ్ళు అడిగిన దానికి ఆ స్నేహితులు చెప్పిన సమాధానం విని ఆశ్చర్యపోయారు. హాస్పిటల్లో చదువురాని పేషెంట్స్కి మందులు తీసుకోవడంలోనూ సరైన డాక్టర్ దగ్గరికి వెళ్లడంలోనూ సహాయం చేస్తూ ఉండిపోయాం. సర్లే, మంచి పనే చేశారు. ఇంట్లో చెప్పి వెళ్ళుంటే మాకు టెన్షన్ ఉండదు కదరా అన్నారు పెద్దవాళ్ళు. చెప్తే మీరు వెళ్ళనిస్తారా? మనకెందుకు వచ్చిన తద్దినం, మనం ఏమైనా సంఘ సంస్కర్తలమా అంటారు. ఒక పక్క 10th public పరీక్షలు పెట్టుకొని ఏమిటి పనులని వెళ్ళనివ్వరు అని అందామనుకున్నారు, కానీ అనలేదు రవి, రాజు. 20 ఏళ్లు గడిచాయి. రవి, రాజు ఒకే ఆఫీస్లో పనిచేస్తున్నారు. అప్పటికి వారి వయసు సుమారు 35 ఏళ్లు. ఒకే ఊళ్ళో పక్కపక్క ఇళ్లల్లోనే నివాసాలు. దాంతో వాళ్ల స్నేహం మరింత చిక్కబడింది. ఏరా రవి, నాతో వస్తావా? నాకు సైకిల్ తొక్కే ఓపిక లేదు రోయ్. అబ్బా, నా బైక్ మీదరా. సరే పద. మా నాన్నగారు రవి అంకుల్తో కలిసి ఎక్కడికో వెళ్ళారు అంకుల్, మీ దగ్గరికి వచ్చారేమో అని ఆందోళనగా అడుగుతుంది ఫోన్లో రజిత, రాజు కూతురు. లేదమ్మా, అయినా వాళ్ళిద్దరూ ఎక్కడికైనా వెళ్తే మన లోకంలో ఉండరు, వాళ్ళకి సమాజ స్పృహ ఎక్కువ. నేను కూడా వెతుకుతాను. Thank you uncle, ఇప్పటికే రాత్రి 11 గంటలైంది, అందుకే గాబరా. మీకు మురికి వాడల్లో పిల్లలు ముఖ్యమైపోయారు, కానీ మేం కాదే. రవి రాజుని కూర్చోబెట్టి రాత్రి 12 గంటలకి ఆ ఇద్దరిళ్లలోని వారు క్లాస్ పీకేస్తున్నారు. ఆ వాడలో 10th class పరీక్షలకి ప్రిపేర్ అవుతున్న పిల్లలు ఉన్నారు. వాళ్ళకి మన పిల్లల్లాగా ట్యూషన్లు, ప్రైవేట్ క్లాసులు లేవు. అందుకని మాకు తోచిన సహాయం మేం చేస్తున్నాం. అసలు ప్రతిరోజు ఏదో టైంలో వెళ్తుంటాం. ఈరోజు వాళ్ళకి సబ్జెక్ట్ డౌట్లు ఎక్కువగా ఉండడం వలన కొంచెం ఆలస్యం అయింది.
సరిపోయింది. ప్రతిరోజు మీ ఇద్దరూ కలిసి వెళ్తుంటే ఏదో పిచ్చాపాటి కబుర్లు కన్నా అనుకున్నాం. ఈరోజు ఇంత రాత్రి వరకు రాకపోయేసరికి మాకు ఆందోళన కలిగింది. అయినా మాకు చెప్పొచ్చుగా మీరు చేసే పని. చెప్తే మీరు వెళ్ళనిస్తారా? మనకెందుకు వచ్చిన తద్దినం, మనం ఏమైనా సంఘ సంస్కర్తలమా అంటారు. అదే టైంకి వేరే ఇంటి పనేదో పురమాయిస్తారు అని అందామనుకున్నారు. కానీ అనలేదు రవి రాజు. మరో 30 ఏళ్లు గడిచాయి. రవి రాజులు ఇప్పుడు 65 ఏళ్ల వయసు వారు. ఉద్యోగాల నుండి రిటైర్ అయిపోయి పిల్లల దగ్గరికి చేరారు. రాజు హైదరాబాద్లో, రవి బెంగళూరులో. ఒకరోజు రాజు ఫోన్ చేశాడు రవికి. ఏరా, నాతో వస్తావా? ఒరేయ్, ఫ్లైట్లో అయితే రాను, నాకు భయం. అబ్బా అలాగే లేరా, రైల్లోనే సెకండ్ ఏసీలో వెళ్దాం. ఓ అయితే రేపే వస్తాను నీ దగ్గరికి. అదేంటి, తాతగారు తన ఫ్రెండ్తో వెళ్తే తప్పేంటి, ఎందుకలా విసుక్కుంటున్నారు? ప్రశ్నించారు రాజు మనవలు తమ తండ్రిని. అక్కడ రవి ఇంట్లో కూడా ఇలాంటి ప్రశ్నకే జవాబు చెప్తుంది రవి కోడలు. మీకు బాధ్యతలు వస్తే తెలుస్తాయిరా ఎందుకు విసుక్కుంటున్నామో. ఆ వయసులో వాళ్ళకి జరగరాంది ఏదైనా జరిగితే ఆసుపత్రి, ఆ పాటలు ఎవరికి? ఇద్దరిళ్లలోనూ ఇదే గొడవ. అప్పటికే వారం రోజులైంది రవి రాజు ఇళ్ల నుండి వెళ్ళిపోయి. వీళ్ల సంగతి తెలిసి వాళ్లే వచ్చేస్తారని 4 రోజులు చూశారు. ఆ తర్వాత వెతుకులాట మొదలెట్టారు తిట్టుకుంటూ. ఒకరోజు టీవీలో వచ్చిన ఒక వార్త చూసి ఆశ్చర్యపోయారు. ఇటీవల కేరళలో వచ్చిన వరద బీభత్సానికి దెబ్బతిన్న ప్రాంతాల్లో పునరావాస కార్యక్రమాల్లో స్వచ్ఛంద సంస్థ తరపున చురుకుగా పాల్గొన్న ఇద్దరు తెలుగు వృద్ధులు. వారిని అభినందించి సన్మానించిన కేరళ రాష్ట్ర ముఖ్యమంత్రి అన్నది ఆ వార్త సారాంశం. రవి రాజులను సన్మానించిన కార్యక్రమం టీవీలో చూసి ఆశ్చర్యపోయారు కుటుంబ సభ్యులు. రవిని రాజుని కలిపి బెంగళూరులోనూ హైదరాబాద్లోనూ ఆ ప్రాంత స్వచ్ఛంద సంస్థలు మరలా సన్మానించాయి. వార్తల్లో ప్రముఖ వ్యక్తులుగా వీళ్లు గుర్తింపు పొందడంతో కుటుంబ సభ్యులు మరలా అదే కంప్లైంట్, మాతో చెప్పి చేయొచ్చుగా అని. చెబితే మీరు వెళ్ళనిస్తారా? మనకెందుకు వచ్చిన తద్దినం, మనం ఏమైనా సంఘ సంస్కర్తలమా అంటారు. మీ వయసుకు తగ్గ పనులు చేయండి అంటారు అని అందామనుకున్నారు. కానీ అనలేదు రవి రాజు. మరో 20 ఏళ్లు గడిచాయి. రవి రాజు ఇద్దరికి 85 ఏళ్ల వయసు వచ్చింది. ఏరా నాతో వస్తావా? రాజు ఫోన్. ఒరే స్వర్గానికైతే రాను సుమి, నాకు అలా భోగాలను అనుభవిస్తూ సోమర్లా కూర్చోవడం అంటే చిరాకు. సర్లే అలాగేలేరా.
రవి, రాజు తమ తమ ఊర్లలో తమ తమ ఇళ్లలో ఒకేసారి దేహం చాలించారు. ఆ కుటుంబ సభ్యులు ఇప్పటికీ అదే కంప్లైంట్, మాతో ముందుగా చెప్పొచ్చుగా అంటూ. ఇదండి దేవులపల్లి దుర్గాప్రసాద్ గారు రాసిన మాతో చెప్పొచ్చుగా అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.